ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనకు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి సఫలపరచులాగున మనం ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. మనం ఈ లోకంలో మరి మరి ఎలా జీవించాలో దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కొంచెము నమ్మకము కలిగి ఉంటే మనం అనేకమైన వాటి మీద మనల్ని నియమిస్తానంటున్నాడు. అదే మత్తయి సువార్తలో మనం భళ భళా నమ్మకమైన మంచి దాసుడు అని దేవుడు మాట్లాడతాడండి. మనల్ని నమ్మకం కలిగి, యథార్థం కలిగి దేవుని సన్నిధిలో మనం జీవించినట్లయితే మన యొక్క మార్గాలు సరళపరిచి దేవుడు మనకు తోడుగా సహాయకుడుగా ఉంటాడు. ఆయన ఎడల మనం యథార్థంగా ఉంటే మనకు దేవుడు ద్వారాలను తెరుస్తాడు. మనకి ఏ ద్వారము లేదు, మనం ఏంటి పరిస్థితి అని చెప్పి మనం ఆందోళన ఉన్నప్పుడు మన ఎటువైపు నడిపించాలో మార్గాలను తెలియపరిచేవాడు మన తండ్రి అండి. మరి అలనాడు పేతురు గారు చూసినట్లయితే మరి దేవుని చెప్పినట్లుగా దేవుని యందు విశ్వాసం ఉంచి మరి వల వేయమన్నప్పుడు దేవుడి మీద విశ్వాసం నమ్మకం ఉంచి వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టిని. అదే పేతురు గారు మరి సువార్త ప్రకటించినప్పుడు మరి దేవుడికి నమ్మకంగా జీవించాడు కనుక అనేక మంది రక్షణలోకి నడిపించే మరి దేవుడు మార్గాన్ని చూపించాడండి. అనేక మంది పట్టు జాలరుగా నిన్ను చేస్తానని చెప్పి దేవుడు తీసుకువెళ్ళినప్పుడు అనేక మంది భక్తులను మరి దేవుని మార్గంలోకి నడిపించాడు. ఆయన ఆయన రక్షణ అనుభవంలోకి నడిపించాడు. అలాగే మరి సౌలు గారు చూసినట్లయితే ఈ లోకంలో అనేక మంది క్రైస్తవ దేవుని బిడ్డలందరినీ కూడా హింసించి చంపినప్పుడు అనేక వారి మీద కుట్రలు పని వారికి ఏ విధమైన హాని కలిగించాలని ప్రయత్నాలు చేసినప్పటికీ మరి సౌలు గారు దేవుడు మరి ప్రత్యక్షమైనప్పుడు నన్ను సౌలా సౌలా నువ్వు నన్ను ఎలా హింసించున్నావు అంటే, ఎవరు ప్రభువా, నేను నిన్ను ఎందుకు హింసించాను అన్నప్పుడు, మరి నా ప్రజలను హింసిస్తే నన్ను హింసించినట్టు కాదా అని చెప్పి దేవుడు మాట్లాడినప్పుడు మరి పౌలుగా మార్చబడ్డాడండి. మూడు రోజులు మరి చూపు లేనప్పుడు అననీయ అనే వ్యక్తి ద్వారా దేవుడు చూపును అనుగ్రహించి మరి దేవుని మార్గంలో నడిపించాడు. మరి అనేక శ్రమలు వచ్చినాయి, అనేక ఇబ్బందులు వచ్చినాయి, బలహీనతలు వచ్చినాయి. అయినా కానీ దేవునికి ఒక్కసారి లోబడి నమ్మకంగా జీవించడం మొదలుపెట్టిన తర్వాత ఆయన ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, నేను పెట్టిన ఇబ్బందుల ముందు ప్రభువు నన్ను చేసిన ఇవన్నీ కూడా నేను భరించగలను అని విశ్వాసం, నమ్మిక, యథార్థతను బట్టి అనేక మంత మందిని దేవుని మార్గంలోకి నడిపించాడు. అనేక సంఘాలకు తిరిగారు, అనేక ప్రజలకు సువార్త చెప్పారు. మరి ఎంతో తగ్గించుకొని ఎంతో నమ్మకంగా దేవునికి యథార్థంగా జీవించారు.
పౌలు గారు. అలాంటి భక్తి జీవితంలో మనం కూడా ఈ లోకంలో ఉంటున్నప్పుడు అనేక శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, మనం దేవునికి ఒకప్పుడు వ్యతిరేకతంగా ఉండొచ్చు. కానీ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనం దేవుని బిడ్డలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా, మరి వారసులుగా మనం ఉన్నామండి. దాన్ని బట్టి మనం దేవుని యందు నమ్మకము కలిగి యథార్థత కలిగి ఉండాలి. ఆయనను మనం ఎప్పుడు ఏది కావాలి అని మనం అడుగుతాం, కానీ మన తండ్రి మన దగ్గర నుంచి యథార్థత నమ్మకము కలిగి జీవించమన్నాడు. ఆయన ఆజ్ఞానుసారంగా జీవించమన్నాడు. అనేక మందికి ప్రభు మార్గంలో నడిపించి మనం దేవునికి మరి దా దాసులుగా ఉండి భలా నమ్మకమైన మంచి దాసుడు అనే విధంగా ఉంటే మనం వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఆ పనిలో మనం నమ్మకంగా ఉన్నప్పుడు మరి బాస్ ఏ విధంగా వారి నమ్మకాన్ని చూసి వారికి ప్రమోషన్స్ ఇస్తారో మన తండ్రి కూడా మన యొక్క నమ్మకాన్ని విశ్వాసాన్ని చూసి దేవుడు మనకు కూడా మంచి ఆశీర్వాదాన్ని ఇస్తాడండి. అటు ఆశీర్వాదాన్ని మీరు మేము పొందుకోవాలని మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి అదే రీతిగా ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, ఎందుకు పనికిరాని వారు, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి కాచి కాపాడి నాయన వేకువనే లేవడానికి కృప చూపించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ రోజంతా నీ పరిశుద్ధాత్మ శక్తిని, నాయన బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని మీరు మాకు అనుగ్రహించండి. ఏ కీడు లేకుండానట్లు కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు నాయన. మీరు మా పక్షాన ఉండి కార్యములు జరిగించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నేను అధికారం ఇస్తానని మాట్లాడుచున్నాను. ఎందు నమ్మిక ఉంచినట్లయితే ప్రభా, మీరు మా ఎడల అనేక ద్వారములు తెరుస్తానన్నావు, ఆశీర్వాదాన్ని ఇస్తానన్నావు ప్రభా. మేము ఏ పని చేస్తున్నా ఆ పనిలో మాకు ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. పౌలు గారి పక్షాన కార్యం చేసిన దేవుడు పౌలు గారు నా తండ్రి నాయన సౌలుగా ఉన్నప్పుడు నిన్ను ఎంత నా తండ్రి బాధ కలిగించినప్పుడు, అనేక మందిని చంపివేసినప్పటికీ నాయన నిన్ను నమ్మి యథార్థంగా జీవించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎన్ని శ్రమలు వచ్చినా తన నమ్మకాన్ని విడిచిపెట్టలేదు, యథార్థతను విడిచిపెట్టలేదు నాయన. నాయన నీలో నమ్మకము కలిగి జీవించాడు కనుక అనేక మందికి నా తండ్రి సువార్తను అందజేశాడయ్యా. సేవలు ఫలింపచేసు అనేక మందికి సంఘాలకు తిరిగి సువార్తను చెప్పడానికి నాయన పౌలు గారికి నాయన నువ్వు కృప చూపించిన దేవానికి వందనాలు నాయన. పేతురు కూడా నీ యందు నమ్మిక ఉంచాలను, నువ్వు వలవేయమన్నప్పుడు ప్రభు విస్తారమైన చేపలు పడి నాయన అదే రీతిగా నేను మనిషి పట్టు జాలర్లుగా చేస్తాను రమ్మని చెప్పినప్పుడు నమ్మకంతో విశ్వాసంతో నా పాదాలు ఏదైనా తండ్రి అనుసరించి నడిచినప్పుడు ప్రభా పేతురు గారు నా తండ్రి సువార్త ప్రకటించినప్పుడు ఐదు వేల మందికి పైగా నాయన నా తండ్రి రక్షణ పొందుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా. నువ్వు అనేక గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. మేము నీ యందు యథార్థంగా ఉన్నామో లేదో, నమ్మకము కలిగి ఉన్నామో లేదో, నమ్మకము కలిగిన దాసుడా బల అని మాట్లాడుచున్నట్టు బల అని అనిపించుకునే కృపను మాకు దయచే. మేము చేయి పనిలో నా తండ్రి మీరు మాకు తోడుగా ఉండి అధికారుల ఎడల మేము నా తండ్రి నమ్మకము కలిగి జీవించుట, మాకిచ్చిన పనిని మేము నిర్వర్తించే విషయంలో బాధ్యత కలిగి నిర్వర్తించే కృపను మాకు దయచేయండి అయ్యా. మాకు నాయన ఆశీర్వాదాన్ని ఇవ్వండి. అనేకమైన వాటి మీద మీరు మాకు అధికారిగా నియమిస్తానని మాట్లాడుచున్న నిన్నెరిగిన బిడ్డలు ఎన్నడూ నన్ను తలగా ఉంచుతానే కానీ తోకగా ఉంచనని మాట్లాడుచున్న దేవుడు నాయన నీకు వందనాలు స్తోత్రములు. ఏ బిడ్డలు దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, మొరపెట్టుచున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు ప్రభా, వాటి విషయంలో నీ కృప చూపించండి. ప్రతి బిడ్డల విషయంలో మీరే సహాయకుడిగా ఉండండి. ఈ రోజంతే నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల ఏడల నా తండ్రి జరుగులట్లుగా సహాయం దయచి ఆయన ఆమె కూర్చున్న లేచుట మీరు మాకు ఎరిగిన దేవుడు, మమ్మల్ని పరిశోధించువాడవు నా తండ్రి, మమ్మల్ని చూచుచున్న దేవుడు ప్రభ, మా తలంపులు ఎరిగిన దేవుడు, నీకు సమస్తమును అప్పగిస్తున్నాము నాయన. నా తండ్రి ఏ బిడ్డలు ఏ కొదువుల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, ఆ చింతలను కొదువులన్నీ కూడా తీర్చి ఈ రోజంతా నీ కృపాక్షేమములు ఉంచండి. ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో మీరు అనేక మందికి వారిని నాయన అధికారిగా నియమిస్తానని వాగ్దానం చేస్తున్నా వారిని నియమించండి నాయన. ఏ కీడు పొంచి ఉన్నదో ఆ కీడుని తప్పించి మేలుగా మార్చండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటాన్ని వారి మీద ఉంచి నడిపించి నాయన ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా నా తండ్రి మేము నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టే బిడ్డలుగా, సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు ఈ వాగ్దానాన్ని అంతటిని మేము మేము పొంది ఉన్నారని నమ్ముచు త్వరలో రాని ఉన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులను నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.